ఈ వీడియో చూడండి.
నేను ఒకరోజు పెన్ను పేపర్ తీసుకొని విమర్శించే వారి పేర్లన్నీ రాసినాను. దాంట్లో ఒక్కరు కూడా ఒక ఆలయం కట్టలేదు, ఒక్కరు కూడా కట్టలేదండి. నాకు ఎంత అనిపించింది, ఇంత గొప్ప దైవజనాన్ని విమర్శించడానికి ఎన్ని గుండెలు కావాలి? అందుకే పరిశుద్ధ గ్రంథంలో గొప్ప హెచ్చరిక ఉంది, నా అభిషక్తుని ముట్టకూడదని.
చిట్టిల్ సతీష్ ఏ విధంగా అయితే దేవుని పేరిట మూడు పెద్ద అబద్ధాలు ఆడి ఒక పెద్ద జన సమూహాన్ని తనతో పాటు నరకానికి తీసుకెళ్తున్నాడో, ఈమె కూడా మూడు పెద్ద అబద్ధాలు ఆడుతూ వాక్యంతో సంబంధం లేకుండా జన సమూహాన్ని మోసం చేస్తుంది. యిర్మీయాలో స్పష్టంగా వాళ్ళు చెప్పే అబద్ధాలు, మీరు అబద్ధాలు నమ్ముకోవడం అనేది అది నిష్ప్రయోజనం అని చెప్పినప్పటికీ కూడా జనాలు అబద్ధాలనే నమ్ముతున్నారు. చిట్టిల్ సతీష్ దేవుని పేరిట చెప్పిన అబద్ధాలనే నమ్ముతున్నారు. ఇప్పుడు ఈమె చెప్పిన మాటలు ఒకసారి ఆలోచిద్దాం. ప్రామాణికం ఏమిటంటే ఎవరికైనా వాక్యం. ఈమె విమర్శించే వాళ్ళు ఆలయాలు కట్టారో లేదని చూస్తుందంట. విమర్శించే వాళ్ళు వాళ్ళు చెప్తుంది వాక్యానుసారమా కాదా, వాళ్ళ వాక్య తెలుగులో ఖండిస్తున్నా లేదా, వాళ్ళు చెప్తుంది వాక్యానుసారం కానీ అది ప్రామాణికం. అది కాదు మీకు ప్రామాణికం. వాళ్ళు ఆలయాలు అంటే బిల్డింగ్స్ ఆల్రెడీ పాత వీడియోలో వివరించారు. ఈమెకి మందిరం అంటే తెలియదని స్పష్టంగా వివరించారు. అది ప్రామాణికం అండి. ఈమె ట్రాన్స్జెండర్స్ని ఆర్డైన్ చేసిందండి. ట్రాన్స్జెండర్స్ని మరి ఏం ఏం నేర్చుకునే బైబిల్ అర్థం కావట్లేదు. బైబిల్లో స్పష్టంగా స్త్రీ పురుషులు మాత్రమే ఉన్నారు. నపుంసకురాల నపుంసకురాల బైబిల్ ఎక్కడ కనపడదండి. షండు, నపుంసకులు చాలాసార్లు వివరి వివరించారు కూడా. పుస్తకం ఎనిమిదో అధ్యాయంలో నపుంసకుడికి అతడు అని ఉంటుంది. ఎస్తేరు గ్రంథ గ్రంథంలో కూడా షండుడికి అతడు అని ఉంటుంది. సో స్పష్టంగా నపుంసకుడు అంటే నపు నపుంసకురాలు ఉండరు, బైబిల్ స్త్రీ పురుషులుగానే గుర్తిస్తుంది అనేసి ఎంత వివరించినా కానీ మరి వీళ్ళు ఏం నేర్చుకుని అర్థం కావట్లేదు. ట్రాన్స్జెండర్కి అడ్డైన్ చేసింది. ట్రాన్స్జెండర్ అంటే దేవుడు ఒక జెండర్తో పుట్టిస్తే ఆ జెండర్ని చేంజ్ చేసుకోవడం, అది అది పాపం అండి. మరి ప్రామాణికం అది కాదు. విమర్శిస్తే వాళ్ళు ఆలయం కట్టారా లేదా చూసుకుంటారు అనమాట. ఏందండి ఈ దారుణం? ఎటు తీసుకెళ్తున్నారండి వీళ్ళు జనాల్ని? వాక్యం వైపు తీసుకెళ్తున్నారా? వాక్యాన్ని వక్రీకరించేసి జనాల్ని జనాలు వీళ్ళు కూడా వాక్యం బోధిస్తున్నారు కూడా, కానీ కానీ ఆ వాక్యాన్ని టెస్ట్ కాంటెస్ట్ బోధించండి. వాక్యం టెస్ట్ కాంటెస్ట్ చదవకపోవడం వల్ల చాలామంది more than ninety five percent Christians they would end up in hell, not because they don't have Bible in their hand. They do have Bible in their hand, but they don't understand scriptures. Text కాంటెస్ట్లో వాళ్ళు చదవకపోవడం వల్ల, టెస్ట్ కాంటెస్ట్ అర్థం చేసుకోవడం వల్ల వాళ్ళు నరకానికి వెళ్తున్నారు.
అపవాది కూడా వచ్చి, సాతాను కూడా వచ్చి యేసుప్రభుకి వాక్యాలు చూపించాడు. కానీ వాడి యొక్క టెస్ట్ కాంటెస్ట్ వేరు. వీళ్ళు కూడా ఆ విధంగానే జనాల్ని మోసం చేస్తున్నారు. ఎన్ని గుండెలు అని అంటుంది. ఏందండి ఆ మాట? ఆ మాట ఏంటంటే, ఇప్పుడు బెరా సంఘం విశ్వాసులు పౌలు శీలలు చెప్పినప్పుడు వాళ్ళు అలా ఉన్నాయో పరిశీలించారు, అంటే వాళ్ళు ప్రశ్నించారు. మరి వాళ్ళు నిజంగా అభిషేకించబడిన వాళ్ళు, వాళ్ళు ఏమైనా అన్నారా మేము దేవుని చేత అభిషేకించబడిన వాళ్ళం, మీకు ఎన్ని గుండెలు అని? వాళ్ళని పరిశుద్ధాత్మ దేవుడు గనులు అని అంటున్నాడు. గనులు ఎందుకంటే వాళ్ళు గుడ్డిగా నమ్మట్లే. చిట్టి సతీష్ భక్తులా గుడ్డిగా నమ్మట్లే. దేవుడు నాతో మాట్లాడాలని చిట్టి సతీష్ ఏం చెప్పినా కానీ ఇప్పుడు వాళ్ళ కొండగోర్లు గుడ్డిగా నమ్ముతున్నట్టు వాళ్ళు అట్లా నమ్మలేదండి. వాళ్ళు ప్రతిదీ వాక్యంలో పరిశీలించారు. అందుకని పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళని గనులు అన్నాడు. పేతురు గారిని పౌలు గారు గద్దించారు. పేతురు గారు అనలేదు నేను అభిషేకించబడిన నన్నే గద్దిస్తామని. వాళ్ళు నిజంగా అభిషేకించబడ్డ వాళ్ళు. ఇప్పుడు రక్షించబడిన ప్రతి ఒక్కరు అభిషేకించబడిన వాళ్ళండి, రక్షించబడిన ప్రతి ఒక్కరు. కాబట్టి ఇప్పుడు ప్రామాణిక వాక్యం మాత్రమే. మనం ఖచ్చితంగా ఎవరు అభిషేకించబడ్డారు, ఎవరు అభిషేకించబడ్డారు మనకు తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరి బోధ వాక్యం విలువ పరిశీలించాలి. అది వాక్యానికి విరుద్ధంగా ఉంటే ఖండించాలి, అంతే తప్ప అభిషేకించడం ముట్టకూడదని అప్పట్లో అసలు అది యాకోబు గురించి ఉద్దేశించి రాస్తూ రా చెప్పబడింది తప్ప అది ఇప్పుడున్న వాళ్ళు అప్లై చేసుకొని మేము అభిషేకించబడ్డ వాళ్ళు మమ్మల్ని ఏమనొద్దు అని అనడానికి రాలేదండి. వాక్యాన్ని చాలా తప్పుగా అర్థం చేసుకుంటారు. ప్రకటన గ్రంథంలో ఎఫెసు సంఘాన్ని దేవుడు అక్కడ చూడండి మెచ్చుకుని అపోస్తులు కాకుండా వాళ్ళు మేము అపోస్తులు అని చెప్పుకుంటున్నారు, మేము అభిషేకించబడిన వాళ్ళు అపోస్తులు చెప్పుకుంటున్నారు. నమ్మటి వాళ్ళు ఏం గుడ్డిగా నమ్మలేదు. అవును మీరు అభిషేకించబడ్డ వాళ్ళని వాళ్ళు దొంగ అపోస్తులను కనిపెట్టారు. దానికి దేవుడు మెచ్చుకుంటున్నాడు అక్కడ. హోషేయ గ్రంథం ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనంలో ఆయన వాక్యం స్పష్టంగా ఇచ్చినా కానీ వాటిని అన్యంగా ఎంచుతున్నారండి. ఎంత దారుణం. ఆ మాటలను పక్కన పెట్టేసి వీళ్ళు వచ్చేసి అబద్ధాలు చెప్పగానే గుడ్డిగా నమ్మేస్తుంటారు. దేవుడు ఆయన స్పష్టంగా అదే పుస్తకం తను ఏం మాట్లాడాలో అంత స్పష్టంగా వివరించిన తర్వాత కూడా వీళ్ళు వచ్చి దేవుడు నాతో మాట్లాడనేసి వాక్యంతో సంబంధం లేకుండా ఏం మాట్లాడినా కానీ గుడ్డిగా నమ్ముతున్నారండి. ఎంత దారుణం. ప్రతి ఆత్మను పరీక్షించండి అంటే ప్రతి బోధన పరీక్షించండి, ప్రతి బోధన పరీక్షించండి. కానీ ఈ చిట్టీలు చదివి ఏ విధంగా అయితే మూడు అబద్ధాలు ఆడేసి పెద్ద అబద్ధాలు అండి, దేవుని పేరిట పెద్ద అబద్ధాలు అండి. చాలా బాధ అనిపిస్తుందండి. దేవుని దృష్టిలో చిన్న సంఘం పెద్ద సంఘం అంటే ఏముండదు అని వాక్యం స్పష్టంగా పోసినప్పటికీ నాకు అతిపెద్ద సంఘం ఇస్తాను. అసలు అపోస్తులు ఎవరితో చెప్పాడండి అతిపెద్ద సంఘం ఇస్తాననేసి. అసలు అసలు ఏందండి దారుణం, ఎలా నమ్ముతున్నారండి మీరు అర్థం కావట్లేదు. యేసుప్రభు నేను నా సంఘానికి కడతానని చెప్పిన ఎవరైనా అపోస్తులు నాకు అతిపెద్ద సంఘం ఇస్తాను ఆ మాట చెప్పారండి? చెప్పలేదు. వాళ్ళకి తెలుసు.
అసలు ఎలా నమ్ముతున్నారని నాకు అర్థం కావట్లేదు. ఇంత శ్రేష్టమైన వాక్యం చేతిలో ఉన్నప్పటికీ కూడా ఇలాంటి అబద్ధ బోధల వీళ్ళ వైపు ఎలా వెళ్తున్నారు? వాక్యాన్ని మీరు ఎందుకు పరిశీలించట్లేదు? అది అది దేవుని ఆలయం కాకపోయినప్పటికీ అది యెహోవా ఆలయం, యెహోవా ఆలయం అని ఆ యిర్మీయా గ్రంథంలో వాళ్ళైతే ఎలా అయితే తమంతా మోసం చేసుకున్నారు, మీరు కూడా ఆ విధంగా మోసం చేసుకుంటున్నారు. వీళ్ళు చెప్తున్న అబద్ధాలు నమ్ముతున్నారు, అవి నిష్ప్రయోజనం, అవి నిష్ప్రయోజనం. మీరు అనుకోవచ్చు ఎక్కువ మంది వెంబడిస్తున్నాం కాబట్టి అనేసి, అదే ప్రామాణికం అండి, అదే ప్రామాణికమా? చాలాసార్లు చెప్పాను, నాకు అనేకులు ప్రభా నీ నామాన్ని ప్రవచింపలేదని వాళ్ళు వాక్యం చెప్పారు, కానీ నేను మిమ్మల్ని అన్నాడు అని చెప్పారు. ఆ వాక్యాలు వీళ్ళు కనబడవా? ఆ వాక్యాలు వీళ్ళు కనబడవా? ఎన్ని గుండెలు అంటుంది. ఏందండి ఆ మాట? ఏందండి అంటే ప్రశ్నించడానికి గుండెలు కావాలా? అంటే ఇలాంటి అబద్ధ ప్రశ్నించడానికి ధైర్యం కావాలా? కామన్ సెన్స్ కూడా బైబిల్ దాకా అవసరం లేదండి, కామన్ సెన్స్ చాలు. కామన్ సెన్స్ వాడితే తెలిసిపోతుంది. చిచ్చి సతీష్ పెద్ద అబద్ధ బోధకుడు, ధనాపేక్ష గలవాడు, ధనం కొరకు మోసాలు చేస్తాడు, ధనం కొరకు వాక్యాలను వక్రీకరించేసి అన్ని ట్విస్ట్ చేసేసి సువార్త పక్కన దారుణమైన పదం పెట్టి సువార్తను అవమానిస్తూ ప్రతి ఆదివారం చేతులు ఎత్తని అంటే ఎమోషనల్ మానిపులేట్ చేస్తూ ఏందండి ఏందండి ఈ దారుణాలు? ఆయన్ని ఈమె సపోర్ట్ చేస్తుంది. ఆయన చెప్పిన అబద్ధాలు కనబడట్లేదండి మీకు? కనబడట్లేదా? దేవుడు నాకు నాతో మాట్లాడి అతిపెద్ద సంఘం ఇస్తా అన్నాడని అది అబద్ధం తెలియట్లేదా? అంటే అందరూ అసలు అపోస్తలుల పే పేరుగా ప్రకటించినప్పుడు కొన్ని వేల మంది రక్షింపడ్డారండి. వాళ్ళు నిజంగా రక్షింపడ్డారు, పరిశుద్ధాత్మ దేవుడు లిఖించారు, రక్షింపడ్డారు. కానీ ఎప్పుడు నేను చెప్పినప్పుడు ఇంతమంది రక్షింపడ్డారని పేతురే చెప్పుకోలేదండి. ఆయన అందరిని ఒక దగ్గర గ్యాదర్ చేసిన అది అతిపెద్ద సంఘం చెప్పుకోలేదండి. ఆయన సంఘ పెద్దల్ని నియమించాడు, వారికి అప్పచెప్పాడు బాధ్యతల్ని. ఈయన అన్ని చోట్ల వన్ మ్యాన్ షో చేస్తుంటాడు. అది ఏ విధంగా వాక్యానుసారం అండి? మీరు అసలు వాక్యం చదువుతున్నారా? వాక్యం చదువుతున్నారా? అసలు మీరు దేవుని ఉగ్రతను ఎలా తప్పించుకుంటారు ఇలాంటి అబద్ధ బోధన వెంబడిస్తుంటే? అతిపెద్ద సంఘం ఇస్తా అన్నాడు, నలభై చోట్ల నలభై సంఘాలు కట్టమన్నాడు. అంటే కాపర్ లేకుండా నేను ఒకరే వాక్యం, అసలు వాక్యం కాదు లేదు, అది పిట్టకథలు. వాక్యాలు అక్కడక్కడ తీసుకుని వాటిని వక్రీకరిస్తూ తన స్వలాభం కొరకు వాడుతుంటాడు. ధనాపేక్ష ధనాపేక్ష గల మనిషి. నలభై సంఘాలంటూ సార్వత్రిక సంఘ అసలు సంఘ క్రమాన్ని మొత్తము అసలు ఒక కార్పొరేట్ బిజినెస్, ఒక వ్యాపారం చేసేసి క్రైస్తవం నవ్వుల పాలు కావడానికి కారణం అండి సతీష్. క్రైస్తవ్యం నవ్వుల పాలు కావడానికి, క్రైస్తవేతలు క్రైస్తవాన్ని తప్పుగా అర్థం చేసుకోవడానికి చిచ్చి సతీష్ ప్రధాన కారణం అండి. కార్పొరేట్ ఈ యొక్క బిజినెస్ స్టైల్ తీసుకొచ్చేసి జనాలు అసలు ఏందండి అసలు ప్రతి ఆదివారము సాక్ అసలు సాక్ష్యం అనే పేరుతో డబ్బులు అడుగుతూ, సాక్ష్యం అంటే యేసు ప్రభుని చెప్పాలి ప్రతిసారి, నీ నీ సోది చెప్పడం కాదు. అప్పుడు అన్నంలో నీళ్ళు కలుపుకొని తిన్నాను, ఏంది సోది? జనాల్ని దురదచెవులు గలవారండి. వీటినే వినడానికి ఇష్టపడతారు తప్ప వాళ్ళకి వాక్యం పట్ల ప్రేమ, దేవుడు అంటే భయం లేదు. వాళ్ళకు మతపరమైన భక్తిలో ఉంటూ తమను తాము మోసం చేసుకుంటున్నారు, తమను తాము మోసం చేసుకుంటున్నారండి. ఇవి దేవుని పేరు ఆడిన అబద్ధాలు. దేవుడు రేపొద్దున ఈ అబద్ధాలు నమ్మినందుకు ఖచ్చితంగా తిట్టిన సతీష్ వెంబడించే వాళ్ళందరినీ ఖచ్చితంగా నరకంలో వేస్తాడండి. అంటే దేవుడు ఏం వెక్కిరింపడు. ఇంత శ్రేష్టమైన వాక్యం ఇచ్చిన తర్వాత కూడా, ఇంత శ్రేష్టమైన వాక్యం ఇచ్చిన తర్వాత కూడా అతను దేవుడి పేరు ఆడిన అబద్ధాలను నేను చెప్పకపోయినప్పుడు మీరు ఎలా నమ్మారు అనేది. అంటే నా దృష్టిలో సంఘం అంటే ఏంటి? నేను నలభై చోట్ల ఇట్లా అట్లా ఆ సంఘాలు స్థాపించిన నేను ఎంత చెప్తానా, అతిపెద్ద సంఘం అని చెప్తానా? యాభై రెండు రోజులు అసలు దేవుని దృష్టిలో మందిరం అంటేనే విశ్వాసం మాత్రమే ఉన్నప్పుడు ఆయన దృష్టిలో కట్టడాలు అనేవి మందిరం కాదండి. ఆయన దృష్టిలో మందిరం అంటే విశ్వాసులు అని స్పష్టంగా వాక్యం బోధించినప్పుడు ఆయనతో దేవుడు ఎలా చెప్తారండి యాభై రెండు రోజులు మందిరం కట్టు అనేసి? దేవుని దృష్టిలో అసలు మందిరం అంటే విశ్వాసులు మాత్రమే, ఒక కట్టడాలు లేనప్పుడు ఎలా చెప్తారండి? ఆ మాత్రం జ్ఞానం లేకుండా ఇతను గుడ్డిగా వెంబడిస్తూ వెళ్తున్నప్పుడు దేవుడు రేపు రేపు తీర్పు దినాన ఈ వాక్యాన్ని బట్టి నా పేరు మీద అబద్ధాలని మీరు ఎలా నమ్మారు? ప్రభా మేము ప్రతి ఆదివారం వెళ్ళాము, దశమ భాగం ఇచ్చారు, డబ్బులు ఇచ్చాము, మేము భక్తి బతకమంటే నా అది కాదు, నా పేరు మీద అబద్ధాలు అన్నప్పుడు అంటే నా మాటను మీకు లెక్కలేదా? నేను స్పష్టంగా వాక్యం రాసిచ్చినది కూడా మీరు అన్యములుగా ఇచ్చారు. నేను రేపు తీర్పు దినాన్న మిమ్మల్ని అందరినీ నరకంలో వేస్తారు. నిజమైన మారు మనసు అనేది దేవుని పేరు అబద్ధాలు చెప్పినప్పుడు అవి గుర్తించేసి వాటిని అసహించుకుంటుంది. ఇది నిజమైన మారు మనసు కాదు, నిజమైన మారు మనసు కాదు. ఈమె Joy Cherian గారు అసలు ఎంత దారుణంగా మాట్లాడుతుంది. కొంతమంది అంటున్నారు, పాపం బాధపడి చెప్తున్నారు, ఒకప్పుడు మా ఆమె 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 వాక్యం అంటే ఆమె చెప్పిన వాక్యం విని మేము బలపరచబడ్డాము, ఇప్పుడు ఆమె చూస్తుంటే మాకు చాలా బాధ బాధ అనిపిస్తుంది, ఆమె భ్రష్టమను భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయింది. అయితే ఆమె ద్వారా దేవుడు బలపరిచింది అది కేవలం దేవుడు మాత్రమే, అది ఆమె కాదు. ఆమె నిజ స్వరూపం తెలియని కొరకు దేవుడు ఇప్పటిదాకా ఉంచాడేమో అనేసి బాధపడుతున్నారు. ఆమె నిజ స్వరూపం తెలియ తెలియని కొరకు, ఆమె ఎంత భ్రష్టపట్టినామో తెలుసుకోవడం కొరకు దేవుడు ఇప్పటిదాకా ఉంచాడు అని కొంతమంది బాధపడుతున్నారు. దేవుడు ముందుగా తీసుకెళ్ళిపోతుంటే మేము ఈ దరిద్రాలు చూ చూడాల్సి వచ్చేది కాదనేసి బాధపడుతున్నారు. ఎంత దారుణం అండి, డబ్బుల కొరకు ఇలా మనుషుల్ని పోగొడుతూ ఆ వాక్యంతో సంబంధం లేకుండా అభిషేకించడానికి ముట్టకూడదంటూ. అది ఏ కాంటెస్ట్లో ఏ టెస్ట్లో రాయబడిందండి? అవసరం లేదు. ఎవరు విమర్శించే వాళ్ళు ఎన్ని ఆలయాలు కట్ట ఎన్ని ఆలయాలు కట్ట అది అది ప్రామాణికమా? అది ప్రామాణికమా? అంటే మరి అపోస్తులు ఎన్ని ఆలయాలు ఎన్ని కట్టారండి? ఎన్ని మంది కట్టారు అపోస్తులు? యేసు ఏమైనా కట్టాడా? మరి దీన్ని పడగొట్టండి, నేను మూడు దినాలు లేపుతున్నప్పుడు ఏంటంటే ఆలయం దేని గురించి మాట్లాడుతున్నాడు? తన గురించి మాట్లాడట్లేదా? తెలుగు బిల్డింగ్స్ ఎన్ని కడితే ఎక్కువ మంది వెంబడిస్తే వాళ్ళు ప్రామాణికం. ఇదండి వాక్యం నేర్చుకునే విధానం, ఇదా వాక్యం నేర్చుకునే విధానం. ఎంతమందిని మీరు తప్పుదోవలు తీసుకెళ్తున్నారు, ఎంతమందిని మీరు నరకానికి తీసుకెళ్తున్నారు. I really feel sad, I really feel sad.